టీజీపీఎస్సీ చైర్మన్గా బుర్ర వెంకటేశం. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలకు గవర్నర్ ఆమోదం. 1-2 రోజుల్లో అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం. ఈ నెల 3న ముగియనున్న ప్రస్తుత చైర్మన్ మహేందర్ రెడ్డి పదవీకాలం. ఆ తర్వాత బాధ్యతలు స్వీకరించనున్న బుర్ర వెంకటేశం. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నూతన చైర్మన్గా సీనియర్ ఐఏఎస్ అధికారి బుర్ర వెంకటేశం నియమితులు కానున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదముద్ర వేశారు. 1-2 రోజుల్లో అధికారికంగా నియామక ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. ప్రస్తుతం టీజీపీఎస్సీ చైర్మన్గా ఉన్న ఎం మహేందర్ రెడ్డి పదవీకాలం ఈ నెల 3తో ముగియనున్నట్లు తెలుస్తుంది. ఆ తర్వాత బుర్ర వెంకటేశం బాధ్యతలు స్వీకరించనున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత నాలుగో చైర్మన్గా బుర్ర వెంకటేశం నిలవనున్నారు. ఆయన వయసు 62 ఏళ్లు పూర్తయ్యే వరకు లేదా 6 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగుతారు. పదవీకాలం విరమణ చేసిన అనంతరం టీజీపీఎస్సీ చైర్మన్గా నియమిస్తే సంస్కరణలు తీసుకురావడం, అమలు చేయడానికి తగిన సమయం ఉండదన్న ఉద్దేశంతో బుర్ర వెంకటేశంను సీఎం రేవంత్ రెడ్డి ఎంపిక చేశారని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. బుర్ర వెంకటేశం ప్రస్తుతం ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి హోదాలో ఉన్నారు. గవర్నర్ ముఖ్య కార్యదర్శిగా, జేఎన్టీయూ వీసీగా అదనపు బాధ్యతలలో కొనసాగుతున్నారు. జనగామ జిల్లా కేశవాపురం గ్రామానికి చెందిన బుర్ర వెంకటేశం 1995 సివిల్స్లో జాతీయ స్థాయిలో 15వ ర్యాంకు సాధించారు. ఉమ్మడి రాష్ట్రంలో ఆయనే టాపర్. ఆయన 2005, 2009 మధ్య మెదక్, గుంటూరు జిల్లాల్లో కలెక్టర్గా పనిచేశారు. హోంశాఖ కార్యదర్శిగా, టూరిజం, సాంస్కృతిక శాఖ కార్యదర్శిగా, బీసీ సంక్షేమ శాఖ కమిషనర్గా, కార్యదర్శిగా సుదీర్ఘకాలం కొనసాగారు. జిల్లా కలెక్టర్గా తన అనుభవాలతో Pathway to Greatness: Coming Together for Change పుస్తకం కూడా రాశారు. కీలక కార్యక్రమాలతో గుర్తింపు. బుర్ర వెంకటేశం రాష్ట్రంలో అంతర్జాతీయ కైఫ్ ఫెస్టివల్, అంతర్జాతీయ స్వీట్స్ ఫెస్టివల్, అంతర్జాతీయ ఫోటోగ్రఫీ ఫెస్టివల్, హైదరాబాద్ హెలి టూరిజం పేరిట విభిన్న కార్యక్రమాలను పరిచయం చేశారు. ప్రస్తుతం తెలుగు మహాసభల నిర్వహణలో కీలక పాత్ర పోషించారు. పరీక్ష తేదీ నుంచి కేవలం 65 రోజులు రికార్డు సమయంలో ఏకంగా 11,000 ఉపాధ్యాయ పోస్టుల నియామక ప్రక్రియను పూర్తి చేశారు. ఆ సమయంలో 35,000 టీచర్లు పదోన్నతులు, 22,000 మంది బదిలీ ప్రక్రియలను విజయవంతంగా నిర్వహించారు. 2005లో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ నుంచి ప్రశంసా పత్రాన్ని, 2016లో రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ నుంచి అత్యుత్తమ పౌర పురస్కారాన్ని అందుకున్నారు. ఆయన సామాజిక సేవకు గుర్తింపుగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ 10 బంగారు పతకాలను అందజేసింది. 2019లో శిల్పి ఆఫ్ సక్సెస్ అనే పుస్తకం రాశారు. రామాయణ పరివారం, జీవన ధాన్య శతకం, బుద్ధ శతకం కూడా రాశారు. అయితే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న బుర్ర వెంకటేశం రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పదోన్నతి పొందారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి శనివారం ఉత్తర్వులు జారీ చేశారు.